Hi అండి, ఈరోజు మనం బిగ్ బాస్ గురించి ప్రజల మాటలు, వాళ్ళ ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం.
హలో.
హలో.
హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
ఆ, మీరు బిగ్ బాస్ చూస్తారా అండి?
డైలీ చూస్తా. చాలా ఇష్టం బిగ్ బాస్ అంటే.
అన్ని సీ- చాలా ఇష్టమా? అన్ని సీజన్లు చూస్తారా?
అన్ని సీజన్స్ చూస్తున్నా.
ఈ సెవెన్ సీజన్లో మీకు ఎవరంటే ఇష్టం అండి ఎక్కువగా?
ఎక్కువగా నాకు పల్లవి ప్రశాంత్ అంటే ఇష్టం అండి.
అవునా, ఎందుకండి?
అంటే తను గేమ్స్ చాలా బాగా ఆడతాడు.
అవునవును. కానీ అందరు అంటుండ్రు పబ్లిక్ ఏ పబ్లిక్ నుండి టాక్ ఏంటంటే పల్లవి ప్రశాంత్ ఆడడానికి కారణం శివాజీ వెనుక ఉండి నడిపిస్తుండు, ఆ బలంతోటే నడుస్తుండు పల్లవి ప్రశాంత్, కానీ శివాజీ విన్నర్ అవ్వాలనుకుంటున్నాము అని అందరూ పబ్లిక్ టాక్ అన్నట్టు. మరి మీరేమనుకుంటున్నారు?
ఓకే, శివాజీ గారు నడిపిస్తున్నారు. కాకపోతే ఏంటంటే గేమ్స్ పరంగానైతే తను ఓన్గా ఆడుతున్నారు కదండి.
అవునవును.
ఎవర ఎవరైనా తనని అవహేళన చేసి, పల్లవి ప్రశాంత్ ఇప్పుడు మామూలుగా కామన్ మ్యాన్ కదండి.
అవునవును.
అయితే అందుకోసమే తనని సపోర్ట్గా సపోర్ట్గా ఉంటున్నాడు. కానీ గేమ్స్ మాత్రం తను తనే ఆడుతున్నాడు కదా, తన ఓన్గా గేమ్స్ మీద ఫోకస్ పెట్టి.
అవును.
తను బాగా ఆడతాడండి గేమ్స్ పరంగా. మళ్ళీ హౌస్లో తన పని ఏదో తనే చేసుకుంటాడు.
అవును.
సో గేమ్స్ టైం వచ్చేసరికి తన గేమ్ తను ఓన్గా ఆడతాడు. తను కంపల్సరీగా ప్ర ఆడిన ప్రతి ఒక్క గేమ్లో తను ఎప్పుడు విన్నర్ అవుతూనే వచ్చాడు.
అవునండి. కానీ ఎంత బాగా గేమ్స్ ఆడినా, ఇంట్లో అన్ని పనులు అందరికంటే ఎక్కువ పల్లవి ప్రశాంతే చేసినా కానీ అది మా టీవీ అనే వాళ్ళు ఒక గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్ మాత్రం చాలా హేళనగా మాట్లాడతారు ప్ర ప్రశాంత్ని.
ఈ
దానికి మీరు ఏమనుకుంటున్నారు?
తను తన గేమ్ తను ఆడుతున్నాడు కదండి. వీళ్ళకు అదే కదా, గేమ్స్ ఆడని వాళ్ళు ఈ గేమ్స్ ఆడే వాళ్ళ మీదనే ఫోకస్ చేసి వాళ్ళని డౌన్ చేయాలని చూస్తారు.
అవునవును, నిజం. ఈసారి విన్నర్ ఎవల ఎవరవుతారండి మీకు?
తెలిసి నాకు తెలిసి శివాజీ గారికి ప్రశాంత్ గారికి, పల్లవి ప్రశాంత్ గారికి వాళ్ళిద్దరికి పోటీ జరుగుతుంది.
ఓకే.
విన్నర్ ఒకరు, రన్నర్ ఒకరు. నాకు తెలిసి విన్నర్ పల్లవి ప్రశాంత్, రన్నర్ శివాజీ గారు అని అనుకుంటున్నా.
ఓకేనండి, thank you so much. మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారండి?
మాది కమలాపూర్ మండలం.
ఓకే.
ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ కాల్ మాట్లాడదాం.
హలో అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు బిగ్ బాస్ చూస్తారా అండి డైలీ?
చూస్తామండి డైలీ.
మీకు బిగ్ బాస్లో ఎవరంటే ఇష్టం అండి?
అమర్ అంటే ఇష్టమండి.
అమరా? అందరూ పల్లవి ప్రశాంత్, శివాజీ అంటున్నారు కదా, మీరు కొత్తగా అమర్ అంటున్నారు, ఎందుకండి?
అమరు కూడా రెండు మూడు మూవీస్ హీరోగా చేసిండండి. సీరియల్స్లో కూడా హీరోగా చేసిండు. అందుకంటేనే తనంటే ఇష్టమండి.
ఓకే ఓకే ఇంకెవరంటే ఇష్టం అండి?
ప్రియాంక అంటే ఇష్టమండి.
ప్రియాంక ఇష్టమా? వాళ్ళిద్దరు కలిసి జానకి కన కలగనలేదు అనే సీరియల్లో నటించారు కదా ప్రియాంక ఓన్లీ అమర్.
అవునండి.
మ్మ్. ఇప్పుడు ఈ సీజన్లో కూడా వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్గా చాలా బాగా ఆడుతున్నారు, ఒకరికొకరు సపోర్ట్ చేస్తూ కదా అండి?
అవునండి.
ఆమ్, అయితే ఈసారి విన్నర్ ఎవరు?
అమర్ కావాలని అనుకుంటున్నామండి.
ఓకేనండి, thank you so much. మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారండి?
మేము మాట్లాడుతుంది వరంగల్ నుండి అండి.
వరంగల్ నుండి మాట్లాడుతున్నారు.
ఓకేనండి, నెక్స్ట్ కాల్ మాట్లాడదాం.
హలో, హాయ్ అండి, నమస్తే.
హాయ్ మేడం, నమస్తే.
మీరు బిగ్ బాస్ చూస్తారా అండి?
చూస్తామండి, రెగ్యులర్గా ఎపిసోడ్ చూస్తాం మేము.
అవునా? ఈసారి బిగ్ బాస్ విన్నర్ ఎవరవుతారు అనుకుంటున్నారు మీరు, మీ ఒపీనియన్?
పల్లవి ప్రశాంత్ అవుతారు అనుకుంటున్నామండి.
అవునా? అందరు అలానే చెప్తుండ్రు పల్లవి ప్రశాంత్ అని, ఎందుకండి అంతలా?
ఎందుకంటే ఒక సామాన్య స్థాయి నుండి వచ్చి అంతమందిలో వా వాళ్ళ మధ్యలో ఇన్ని రోజులు ఉండడం అంటే చాలా గ్రేటు.
అవును.
అందులోన గేమ్ గేమ్స్ అయినా ఏదైనా కూడా చాలా బాగా ఆడతాడు.
ఉమ్,
అందుకనే పల్లవి ప్రశాంత్ వాళ్ళంతా యాక్టింగ్, వాళ్ళంత వరకు సినిమాలో కానీ మన సీరియల్లో కానీ నటించిన వాళ్ళు, అతనికి ఏం తెలియకున్నా భాష తెలియకున్నా కూడా వాళ్ళ మధ్య ఇన్ని రోజులు ఉండడమే చాలా గొప్ప.
ఉమ్.
అందుకని మీ పల్లవి ప్రశాంత్ విన్నర్ అవుదాం అనుకుంటాను.
ఓకేనండి. ఇంకా శివాజీ కూడా ఉన్నాడు కదా మరి ప పల్లవి ప్రశాంత్కు హెల్ప్ చేయడానికి, మరి తన గురించి?
శివాజీ సపోర్ట్ కూడా యా వరకును మన ప్రశాంత్కే. అతను కూడా అంటున్నాడు, నేను డబ్బు గురించి దేని గురించి రాలేదు, నేను ప్రజల మనసు గురించి, ప్రజల్లో వాళ్ళకు వాళ్ళకు మన మనసు గెలుచుకొని వచ్చినా నాకు వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే అని చెప్పాడు.
ఉమ్,
సో అటువంటప్పుడు పల్లె శివాజీ కూడా పల్లవి ప్రశాంత్కే సపోర్ట్ కాబట్టి ఎట్లయినా పల్లవి ప్రశాంతే, చాలా మంది రైతులు సపోర్ట్ ఉంది కాబట్టి పల్లె ఎందులోనైనా పల్లవి ప్రశాంతే వస్తాడని మేము అనుకుంటున్నాం.
ఉమ్. అయితే మొన్న నాగార్జున సార్ అడిగిండు, ఫిఫ్టీ ల్యాక్స్ వస్తే విన్నర్ అయితే ఫిఫ్టీ ల్యాక్స్ వస్తాయి కదా, ఏం చేద్దాం అనుకుంటున్నారు అని పల్లవి ప్రశాంత్ అని అడిగితే, నేను ఒక్క రూపాయి కూడా తీసుకోను, అంతా రైతు వాళ్ళకే సహాయం చేస్తా అని అన్నాడు అన్నట్టు.
అవునండి,
దాని గురించి మీ ఒపీనియన్?
అతను ఆల్రెడీ అతనుకు ఆ ఒపీనియన్ ద్వారానే అతను బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టిండు.
హుహు.
సో ఆయన ఎట్లయినా గెలుచుకున్న తర్వాత ఆయన చెప్పిన ప్రకారం హెల్ప్ చేస్తాడని మాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే అతనికి రైతు కుటుంబం నుంచి వచ్చిండు, అతనికి ఎంతో కొంత ఉన్నది కాబట్టి ఆ హెల్ప్ చేద్దాం అంటాను. కొందరు కొందరు ఉన్న ఆ మూవీ ఆర్టిస్ట్ వాళ్ళు సంపాదించుకున్నా కూడా వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనం వాడుకుంటున్నారు అనుకున్నారు. కానీ ఈ మాట అనకుండానే తను సాయం చేస్తా అన్నాడు. అతను చేసినా చేయకున్నా కూడా మాకు చేసినంత బరాబరి మేము అనుకుంటున్నాం.
అవునండి. Thank you so much అండి. సార్ మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
మేము కరీంనగర్ డిస్టిక్ అండి మాది.
ఓకే. Thank you అండి. Thank you so much అండి.
ఓకేనండి, ఇప్పుడు నెక్స్ట్ కాల్ మాట్లాడదాం.
హలో,
హలో! హాయ్ అండి. నమస్తే.
నమస్తే అండి.
మీరు బిగ్ బాస్ చూస్తారా అండి?
చూస్తానండి.
ఈసారి విన్నర్ ఎవ్వరు అవుతారనుకుంటున్నారు మీరు?
మేబీ శివాజీ.
శివాజీయా? పల్లవి ప్రశాంత్ కూడా బాగానే ఆడతాడు కదా!
పల్లవి ప్రశాంత్కి శివాజీ బాగా సపోర్ట్ చేస్తున్నాడు కదా.
అవును.
ఒక పేద కుటుంబం నుంచి వచ్చినా కూడా తను పెద్ద హీరో అయినా కానీ కూడా తనకు బాగా హెల్ప్ చేస్తూ తను బాగా అర్థం చేసుకుంటూ ఉంటున్నాడు.
ఓహ్! రైటేనండి. నిజమే మీరు చెప్పేది. మీరిప్పుడు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారండి?
మేము చెన్నై నుంచి అండి.
వావ్! మీరు బిగ్ బాస్ చూస్తారా అండి డైలీ?
డైలీ చూస్తానండి.
ఓకే. ఓకే. Thank you అండి. మీరు అసలు చెన్నైలో కూడా అసలు తెలుగు ప్రజల గురించి బిగ్ బాస్‌ను కూడా చూసి ఆనందిస్తున్నారంటే చాలా గ్రేట్ అండి. ఓకే అండి.
అవునండి.
ఓకేనండి. Thank you.
ఇది అండి పరిస్థితి Bigg Boss seven public talk.
Yeah.